C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి.
new Nalanda high స్కూల్లో ఉత్సాహంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం, ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానం. తాండూరు పట్టణంలోని సాయిపూర్ న్యూ నలంద హై స్కూల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. పాఠశాలలో రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో చదువుకున్న పదవ తరగతి విద్యార్థులు ఆదివారం పాఠశాలలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. అప్పట్లో విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఇరవై ఏళ్ల తర్వాత కలిసిన వారంతా పాత జ్ఞాపకాలను నెమరువేసుకోవడంతో పాటు ఆటపాటలతో ఉల్లాసంగా గడిపారు. పాఠశాల చైర్మన్ బాలరెడ్డి, కరస్పాండెంట్ చంద్రమోహన్ రెడ్డితో పాటు అప్పట్లో చదువులు చెప్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.